ఇది వచ్చేసి సింగిల్ ఫేసు ఎల్ఎన్టీ స్టార్టరు. దీనికి వచ్చేసి యాంప్స్ మీటర్ ఒకటే ఇస్తారు. ఇది వచ్చేసి thirty six amps running condenser. Starting condenser వచ్చి hundred by one twenty starting condenser అయితే ఇస్తారు. ఇది కాంట్రాక్ట్ టైప్ స్టార్టరు. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఓపెన్ చేసేది single phase one H P motor Aquatech అక్వాటెక్స్లో Texmo motor. దీంట్లో వచ్చేసి మనకి టేపు పచ్చి రబ్బర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి single phase one H P motor. దానికి పంప్ వచ్చేసి ఇది పంపు పంపు వచ్చేసి టెన్ స్టేజ్ పంపు అయితే ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం బోర్ వేసి ఉండేదైతే వన్ సిక్స్టీ ఫీటే, కానీ అది అప్ కూడా ఒకవేళ ఒక టూ ఫ్లోర్స్ త్రీ ఫ్లోర్స్ ఉన్నా కూడా పైకి నెట్టేదానికి అంత టెన్ స్టేజ్ పంప్ అయితే ఇస్తారు. నేను ఫస్ట్గా మోటార్లో నీళ్ళు ఉన్నాయో లేదో చూసుకొని మోటార్లో నీళ్ళు అయితే పోస్తున్నాను. ఎందుకంటే చాలా వాటికి నీళ్ళు ఉంటాయి కానీ కొద్దిగా తగ్గుంటాయి. దీనికైతే నాకు లీటర్ దగ్గరగా పడింది. ఎందుకంటే మీరు ఎవరైనా సరే ఫస్ట్ మోటార్ కొత్త మోటార్ తీసుకుంటేనే అలాగే దింపకుండా ఎన్ని వాటర్ అయితే ఉన్నాయో ఖచ్చితంగా చెక్ చేసుకొని పోసుకోవాలి. ఈ పైన రెండు స్క్రూలు తీస్తే నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఖచ్చితంగా రెండు తీయాల్సిందే. చూడండి ఎన్ని పడుతున్నాయో. ఇలా నీట్గా మొత్తం ఫుల్ అయ్యేదాకా నింపుకొని స్క్రూలు అయితే వేసుకోవాలి. లేదంటే మోటార్ హీట్ అయ్యే అవకాశం ఉంటుంది. మోటార్లో నీళ్ళు ఎప్పుడూ ఉండాలి. దీనికి స్క్రూలు అయితే ఇలా ఇస్తారు. ఆ స్క్రూలతోని టైట్ చేసేసుకుంటే ఇంకెక్కడా లీక్ అనేది ఉండదు. అంత ఫిట్టింగ్ బాగుంటుంది. నీళ్ళు బయటికి రావు, మనం పోసిన లోపలికి పోవు. ఇంకా తర్వాత మనం కనెక్షన్ కొట్టుకునేదానికి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఒకదానికొకటి దూర దూరంగా కట్ చేసుకోవాలి. ఇది జాయింట్ కొట్టుకోవడం కొద్దిగా నీట్గా చేసుకుంటే మనకి షార్టేజ్ అవ్వే అవకాశాలు తక్కువ ఉంటాయి. లేదంటే దగ్గర దగ్గర చేసుకుంటే నువ్వు ఎంత పచ్చి రబ్బరు టేప్ వేసినా కూడా ఖచ్చితంగా షార్టేజీలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని మనం వేరే కేబుల్కి తీసుకున్నప్పుడు కూడా మనం ఏదైతే లెంత్గా కట్ చేసుకున్నామో, ఇప్పుడు నేను బ్లూ వైర్ లెంత్గా కట్ చేసుకున్నాను. అనదర్ ఎండ్లో బ్లూ వైర్ వచ్చి షార్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత సెంటర్ వైర్ వచ్చేసి ఎల్లో వచ్చింది. ఎల్లో కూడా ఎల్లో అయితే ఎంత కట్ చేసుకుంటాం దీనికి అంతే కట్ చేసుకోవాలి. లాస్ట్ రెడ్ వైర్ వచ్చేసి ఈ పక్క వైర్ నేను మోటార్ వైర్ వచ్చేసి షార్ట్గా కట్ చేసుకున్నా కాబట్టి దాన్ని లెంత్గా కట్ చేసుకోవాలి.
నేను అక్కడ చూపిస్తున్నానుగా, బ్లూ వైర్ వచ్చేసి షార్ట్గా కట్ చేసుకున్నాను, ఎల్లో మీడియము, రెడ్ లెంత్గా కట్ చేసుకున్నాను. కొద్దిగా ఓపెన్గా చేసుకొని దాన్ని జాయింట్ అయితే మ్యాక్సిమం రెడ్ దాన్ని మోటార్ వైర్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఈ పక్క దాన్ని కూడా అలాగే కట్ చేసుకుంటే జాయింట్ అనేది నీట్గా పడిద్ది. ఇప్పుడు ఏ కలర్ వైరు ఆ కలర్కి వేయాలా, అలా కాకుండా మనం వేరే కలర్కి అయితే ఇచ్చామంటే స్టార్టర్లో మారిపోయిద్ది. స్టార్టర్లో మారిందంటే రెడ్కి ఒకలు కానీ ఎల్లో ఇచ్చామంటే మోటార్ అనేది రివర్స్ తిరగద్ది, నీళ్ళు అనేది తక్కువ వస్తాయి, మోటార్కి అయితే డ్యామేజ్ ఉండదు. అలా కాకుండా బ్లూకి రెడ్ బ్లూకి రెడ్ వేయడం కానీ బ్లూకి ఎల్లో వేయడం కానీ వేసామంటే మోటార్ దెబ్బతినే అవకాశం ఉంది. ఆ స్టార్టర్లో కూడా యాంప్స్ ఎక్కువ వెళ్ళిద్ది, ఖచ్చితంగా కాలిపోయిద్ది. ఎల్లోకి రెడ్ వేస్తే మ్యాక్సిమం ఏం కాదు, ఎందుకంటే రివర్స్ ఒకటే తిరిగిద్ది కాబట్టి పెద్ద డ్యామేజ్ ఉండదు. కానీ బ్లూ వైర్ మటుకి మారిందంటే బ్లూ వైరు ఖచ్చితంగా ఎప్పుడు దాంట్లో కరెంట్ సప్లై వస్తూ ఉంటుంది, అందుకని దాన్ని నెగిటివ్ వేసుకుంటాము. దాంట్లో మటుకి లేకుండా ఏ కలర్ వైరు ఆ కలర్కి ఇచ్చేసి జాయింట్ అయితే వేసుకోవాలి. సింగిల్ ఫేజ్లో అదే ఏ ఏ కలర్ వైర్ ఆ కలర్కే ఉండాలి. త్రీ ఫేజ్లో మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. సింగిల్ ఫేజ్ ఒకరు నీట్గా చూసుకుంటూ వేసుకోవాలి. నేనైతే అదిగో అలాగా వి షేప్లో తీసుకొని అప్పుడు అలా మెలేసుకొని టైట్ అయితే చేసుకోవాలి. బాగా కటింగ్ బ్లేడ్తో ట్విస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే అంత టైట్గా ఉంటేనే బాగా గట్టిగా పట్టుకునిద్ది. ఎక్సెస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి, లేదంటే షార్టేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. మ్యాక్సిమం ఒకరు షార్ట్గానే చూసుకోవాలి జాయింట్ అనేది. నీట్గా అలా డబుల్ ట్విస్ట్ చేసుకోవాలి. మోటరు టెక్స్మో మోటార్ వాడు ఇచ్చింది కేబుల్ అయితే బాగా గేజ్ అనేది ఎక్కువ ఉంది, కానీ బయటికి తీసుకొచ్చారు. అది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు కేబుల్ ఏమో, కానీ చాలా గేజీ తక్కువ వైర్ ఉంది. అలాంటి గేజీ వైర్లు తక్కువ కాకుండా మోటార్కి వైరు ఎంత గేజీ ఉందో చూసుకొని, లేదంటే మంచి గేజీ వైరు ఎక్కడైనా దొరికితే అదే తీసుకోవాలి. మనం ఎక్కడైనా కేబుల్ తీసుకుంటున్నాం అంటే కేబుల్ లావు చూడకూడదు, లోపల ఉండే వైర్ ఖచ్చితంగా చూసుకోవాలి. వైర్ చాలా తక్కువ ఉంటాయి చాలా వాటికి.
అతను ఎక్కడో లోకల్ తెచ్చాడంట, అందుకని బాగా గేజీ తక్కువ ఉంది. కానీ వన్ హెచ్పి మోటార్ కాబట్టి ఇబ్బంది లేదు, కానీ లైఫ్ అనేది తక్కువ వస్తుంది. ఫస్ట్ అయితే ప్రతి జాయింట్ దగ్గర టేప్ వేసుకుంటే మంచిది. టేప్ కాకుండా చాలామంది పచ్చి రబ్బర్ వేసుకుంటారు. ఫస్ట్ పచ్చి రబ్బర్ వేసుకుంటే ఏంటంటే ఆ స్క్రూ అది బాగా అంటుకోదు. అదే కానీ టేప్ వేసిన తర్వాత దానిపైన కానీ పచ్చి రబ్బర్ వేసుకుంటే నీట్గా పట్టుకునిద్ది. నేను ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ టేప్ వేస్తాను. టేప్లో కూడా చాలా రకాలు ఉంటాయి, కొద్దిగా నీట్గా మంచిది చూసుకుని వేసుకోవాలి. వాడిచ్చిన టేప్ అయితే చాలా నీట్గా ఉంది, టెక్స్మో వాళ్ళది. నేను అదే వేస్తున్నాను. ఆ తర్వాత పచ్చి రబ్బర్ అయితే వేసుకోవాలి. చూసారుగా, అలా లాగినప్పుడు ఏంటంటే ఏ వైర్కి ఆ వైరు దూర దూరంగా ఉంటాయి, ఎక్కడ జాయింట్ ఒకదానికి ఒకదానికి తగిలేది అది ఉండదు. అయితే పచ్చి రబ్బర్ అయితే నాకు టెక్స్మో వాళ్ళు ఇచ్చింది కొద్దిగా చూ బాగాలేదని చెప్పేసి నేనైతే ఇది ఇది నా దగ్గర ఉండేది అయితే వేస్తున్నాను. ప్రతి జాయింట్ దగ్గర ఫస్ట్ ఎక్కడెక్కడైతే ఉందో మొత్తానికి పచ్చి రబ్బర్ అయితే వేసుకోవాలి మూడు జాయింట్లకి. ఆ తర్వాత మళ్ళీ టేప్ వేసుకోవాలి. ఇది మట్టి కొద్దిగా నీట్గా చూసుకొని ఓపికగా ఎంత నీట్గా వేసుకుంటే అంత బాగుండిద్ది. కూర అంతా మామూలు ఎవరైనా చేసుకోవచ్చు, ఇదే కొద్దిగా నీట్గా చేసుకోవాల్సిన పని. ఇదైతే మోటార్ వచ్చేసి మాకు బాగా తెలిసిన అయింది. బోర్ అయితే వన్ సిక్స్టీ ఫీట్ దింపారంట. వన్ సిక్స్టీ ఫీట్ దింపితే హండ్రెడ్ వరకు స్టోన్ వస్తూ వచ్చిందంట. తర్వాత ఇసుకగా వచ్చిందంట. అందుకని ఏం చేశారంటే వన్ సిక్స్టీ ఫీటు మీరు కేసింగ్ దింపుకోండి, హండ్రెడ్ ఫీట్ ఉన్నా కూడా కింద ఇసుక ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ అక్కడే పడ్డాయి అని చెప్పి వన్ సిక్స్టీ ఫీటు కేసింగ్ అనేది దింపారు. ఇది దీనిది. అందుకని చెప్పి నేను వచ్చేసి వన్ ట్వంటీ ఫీటు మోటార్ అయితే దింపుతున్నాను. కేబుల్ అంతా వన్ వన్ ట్వంటీ ప్లస్ చెప్పాను, తీసుకున్నారు. అందుకే టెన్ స్టేజీ పంపు వాడతారు. టెన్ స్టేజీ పంపు వాడితే దాదాపు ఒక రెండు వందల ఫీటు వరకు మనం నీళ్ళైతే పంపు పైకి పంపిస్తుంది. ఇంకా అంతకు మించి మనం ఒక ఐదు ఫ్లోర్లు కానీ రెండు ఫ్లోర్లు రెండు ఫ్లోర్ నుంచి ఐదు ఫ్లోర్ల వరకు కూడా మోటార్ అనేది మనకు పై వరకు వస్తాయి. కొద్దిగా ప్రెషర్ అయితే తగ్గిద్ది కానీ నీట్గా వస్తాయి. ఆడ వరకు సరిపోయిద్ది. పది స్టేజీలు పంపు అంటే స్టేజీకి థర్టీ ఫీట్ వేసుకుంటే కూడా త్రీ హండ్రెడ్ ఫీట్ వరకు ఈ మోటార్ కెపాసిటీ అయితే ఉంది. అట్లా వేసుకున్న తర్వాత జాయింట్కి మళ్ళీ మూడిటికి కలిపి పైన మళ్ళీ ఇన్సులేషన్ టేప్ అయితే వేయాలి. దాని తర్వాత మళ్ళీ పచ్చి రబ్బర్ వేయాలి. దాని తర్వాత మళ్ళీ టేప్ వేసుకోవాలి. ఇలా దాదాపు మూడు సార్లు అయితే టేపు, మూడు సార్లు అయితే పచ్చి రబ్బర్ వేసుకొని నీట్గా జాయింట్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ పచ్చి రబ్బర్ వేస్తున్నాను. ఎంత వేసుకుంటే అంత నీట్గా జాయింట్ అయితే పడిద్ది. ఆ తర్వాత ఏముందిలే అనుకోకుండా ఖచ్చితంగా మళ్ళీ టేప్ వేసుకోవాలి. ఇన్ని లేయర్స్ వేసుకుంటేనే మనకి షార్టేజ్ అనేది కానీ లేదు వాటర్ లోపలికి వెళ్ళడం కానీ జరగకుండా ఉంటాయి. అలా వేసుకోవాలి. ఈ తర్వాత నేను పంపునైతే దానికైతే ఫిట్టింగ్ చేసుకున్నాను మోటార్కి. అలాగే నేను మోటార్ను కూడా పంపును కూడా డైరెక్ట్గా దానికి పైప్కి అయితే కూడా జాయింట్ చేసేసాను. అదైతే పెట్టలేదు. అవన్నీ మామూలుగా మీరే చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పంపుకి బోల్ట్లు అయితే వచ్చేసి పన్నెండు పదమూడు సైజ్ అయితే వస్తాయి. ఖచ్చితంగా మనం పన్నెండు పదమూడు స్పానర్ అయితే తీసుకొని అన్నిటినీ టైట్ చేసుకోవచ్చు. టైట్ చేసిన తర్వాత maximum opposite tight side tight చేసుకుంటూ వస్తే మనకి బాగుండిద్ది. పంపు సీటింగ్ అనేది బాగా అయిద్ది. కొత్త మోటరే కదా, దీనికి ఏం కాదులే అనుకోకూడదు. ఖచ్చితంగా పంపు అయితే పట్టేసిద్ది కొద్దిగా మనం కానీ నీట్గా సీటింగ్ అయితే చేయకపోతే. నాలుగు బోల్ట్లు టైట్ చేసిన తర్వాత ఖచ్చితంగా పంపు మోటార్ ఫ్రీగా ఉందో లేదో చూసుకోవాలి. త్రీ ఫేజ్లో అయినా అంతే, సింగిల్ ఫేజ్లో అయినా అంతే. అది అలాగా చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా తిరిగితేనే మోటార్ని దింపడం అయితే మేలు, లేదంటే బయట ట్రైల్ వేసుకుని దింపాలి. బయట ట్రైల్ వేయడం కరెక్ట్ కాదు. నీట్గా చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కేబుల్కి సెక్యూర్గా ఒక ప్లేట్ అయితే ఇస్తాడు, దాన్ని ఫస్ట్ బిగించుకోవాలి. బిగించేసుకున్న తర్వాత కింద జల్లెడ అయితే ఇస్తాడు. వాడిచ్చే జల్లెడికైతే మ్యాక్సిమం సన్న సన్న రాళ్ళు అయితే వెళ్తాయి అంతేను. మోటార్లు వచ్చేసి ఇసుకలో ఇసుకలో వాటర్ పడ్డాయి అన్నారు, అందుకని చెప్పేసి ఈ మె ఇది మెష్ సరిపోయిన సన్న రాళ్ళు అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు మోటార్గా మోటార్కి ఏం పెద్ద డ్యామేజ్ ఉండదు, కానీ పంపుకి డ్యామేజ్ ఉండిద్ది, లైట్గా అరిగిపోతూ వస్తాయి. అందుకని అయితే సన్న మెష్ అయితే తీసుకొని ఆ మెష్ని నీట్గా అయితే నేను మోటార్ చుట్టూ చుట్టేస్తున్నాను. ఒక మీటర్ తీసుకున్నాను, దాన్ని మళ్ళీ రెండు లేయర్లుగా చేసి మోటార్ చుట్టూ అయితే వేస్తున్నాను. చాలామంది కంపెనీ వాడు ఇచ్చిన మెషే చాలు అనుకుంటారు. మనకి వాటర్ ఎలా పడ్డాయో చూసుకొని దాన్ని బట్టే మనం ఈ మెష్ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకోవాల్సిన అవసరం లేదంటే నీట్గా వాటర్ ఉంటే ఇబ్బంది లేదు, లేదంటే నల్లగా సన్నగా కాగితం పొడి అయితే పడిద్ది, అప్పుడు కూడా ఈ మెష్ వేసుకోవాలి. లేదు ఇసుక వాటర్లో మిక్స్ అయ్యి వస్తుందంటే అప్పుడు కూడా ఈ మెష్ అయితే వేసుకోవాలి. మనకు ఎలా తెలుసుద్ది అంటే బోర్ వేసేటప్పుడే వాటర్ పైకి వచ్చినప్పుడు చూసుకోవచ్చు దాంట్లో వస్తుందా లేదా అనేది. ప్యూర్ వాటర్ అయితే ఎప్పుడు రావు. నాకైతే వాళ్ళు చెప్పారు లైట్గా వచ్చింది, బాగా ఇసుక వస్తుందని చెప్పి చెప్పారు. అందుకని అయితే సేఫ్టీకి ఇది వేస్తున్నాను, లైఫ్ అయితే బాగొచ్చిద్ది. దాన్ని ఇలా వేసుకొని మోటార్ చుట్టూ చుట్టేసుకొని టేప్ అయితే నీట్గా వేసేసుకోవాలి. ఇంకా అది బోర్లో దింపిన తర్వాత కూడా అలాగే ఉండిపోయిద్ది. మళ్ళీ మోటార్ ఇప్పుడు మనం తీసినప్పుడు దాకా కూడా అలాగే ఉండిద్ది. ఇంకోటి వాటర్లో ఏమన్నా రస్ట్ వచ్చినా కూడా అవి దాని లోపల వెళ్ళకుండా ఆగిపోతాయి. రాళ్ళు కానీ బురద కానీ ఏది మోటార్ లోపల పంపు లోపలికి వెళ్ళకుండా ఉంటాయి. స్టార్టర్కి వాళ్ళు కేబుల్ అయితే కొద్దిగా తక్కువ తీసుకొచ్చారు, అందుకని బయట ట్రైల్ వేయమన్నారు, అందుకని బయటే బిగిస్తున్నాను. ఇంకా ఫిట్టింగ్ ఎక్కడా తీసుకురాలేదు. ఫస్ట్ వచ్చేసి సింగిల్ ఫేజు వైర్ ఒకటి తీసుకొని దాన్ని మనం స్టార్టర్కి ఐదు ఐదు ఫే ఐదు అయితే ఇస్తాడు. ఆ ఐదిట్లో ఫస్ట్ ఫేజు నోట్లు అయితే బిగించుకోవాలి. బ్లూ కలర్ వైర్కి వచ్చేసి ఎప్పుడు సప్లై వస్తూ ఉంటుంది, అందుకని చెప్పేసి నోట్ల వైరు బ్లూ వైర్కి వచ్చేటట్టు తీసుకోవాలి. అంటే సెకండ్ వైరు వచ్చేసి లాస్ట్ బ్లూ వైర్కి కాంటాక్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది, అందుకని చెప్పేసి నోట్ల వైరు బ్లూకి వచ్చేటట్టు చూసుకోవాలి. నేనైతే ఆ క్యాప్స్ తీసి పక్కన పెట్టేసా కదా, అవి లాస్ట్లో మళ్ళీ బిగించేటప్పుడు వాటికి హోల్స్ వేసుకొని ఆ హోల్స్ సేఫ్టీగా పెట్టుకొని ఆ హోల్స్ లోపల నుంచి ఆ రబ్బర్కి పెట్టి వేసుకోవాలి, లేదంటే అది గీక్కునే అవకాశం ఉంది. ఈ రెండింటిని లాస్ట్లో బిగిద్దాం అనుకొని పక్కన పెట్టాను ప్రస్తుతానికి ట్రైల్ వేసేదానికి. ఆర్వైబి అయితే ఎక్కడ కలర్లు ఉందో అక్కడ నీట్గా ఇచ్చేసి ఉంటారు. ఆర్వైబి రెడ్ ఫస్ట్ రెడ్ తీసుకోవాలి, రెడ్ బిగియాలి, తర్వాత బ్లూ, తర్వాత ఎల్లో, తర్వాత బ్లూ తీసుకొని బ్లూ లాస్ట్ వచ్చేసిద్ది. ఆర్వైబి నీట్గా ఇచ్చి ఉంటారు, దాన్ని చూసుకొని ఆర్వైబి బిగియాలి.
నేనైతే ప్రస్తుతానికి ట్రైల్ వేసేదానికి కాబట్టి ఇట్లా చేసుకుంటున్నాను. మీరైతే నీట్గా వాలుకు పెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మోటార్ కేబుల్ వైర్ వచ్చేసి కొద్దిగా తక్కువ తీసుకొచ్చారు, అందువల్ల ఇలా అయింది. ఆర్వైబి అయిపోయింది. నేను అనేది నేను ఇప్పుడు సప్లై వైర్లు సప్లై లేకుండా బిగించాను. మీరైతే సప్లై తీసేసుకొని బిగించుకోండి, సేఫ్టీ ఫస్ట్. దీనికి యాంప్స్ మీటర్ ఇచ్చారు కదా, దాంట్లో యాంప్స్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ బటన్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేసిన వెంటనే యాంప్స్ అనేది థర్టీ వెళ్ళింది, తర్వాత ఫైవ్కి అయితే వచ్చేస్తుంది. స్టార్టింగ్ కన్నా అవసరం ఉంది కాబట్టి యాంప్స్ ఎక్కువ వెళ్తుంది. తర్వాత వాటర్ కూడా చూసాను, లైట్గా ఇసుక వస్తుంది.